ఐఎన్బి న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో వివిధ కేసుల్లో పట్టుబడిన వాహనాలకు జరిగిన వేలంపాటలో మంచి స్పందన వచ్చిందని జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కిరణ్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎక్సైజ్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ యాభై ఐదు వాహనాలకు వేలంపాట పూర్తయిందని, ముప్పై మూడు వాహనాలకు వేలంపాటలో ఎక్కువ మంది పాల్గొనలేదని, ఈ వాహనాలకు రవాణా శాఖ అధికారుల ద్వారా మళ్లీ ధరలు నిర్వహించి వేలం చేస్తామని తెలిపారు. యాభై ఐదు వాహనాలకు ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయల ధర నిర్ణయించగా పది లక్షల యాభై ఆరు వేల రూపాయలు వచ్చాయని, సుమారు లక్ష డెబ్బై ఆరు వేల రూపాయలు ప్రభుత్వానికి అధికంగా ఆదాయం వచ్చిందని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఎక్సైజ్ సిఐ చిరంజీవి, సిబ్బంది పాల్గొన్నారు.
ఏ స్టార్ట్ చేసినాం పెడతా నేను ప్యాక్ ఉన్నా.
మీరు కూడా పెడతారు. ఇవన్నీ కొత్త బండ్లా బాబు? ఇవి రీసెంట్
మన రీసెంట్గా పట్టుకున్నాను.
అవి ఉన్నాయి అయిపోయినా అవి మొత్తం పోయినాయి ఇప్పుడు.
అవి ఉన్నాయి సార్, అంటే వస్తాయి ఒక వారం పది రోజుల తర్వాత.
ఎన్ని అన్ని స్క్రాప్ అయినాయి. కొన్ని మంచిగా ఉన్నాయి కదా చిరంజీవి.
అవి కాదు స్క్రాప్ కాదు సార్, అది స్క్రాప్ ఉంది, మిక్సర్ ఉంది. అవి కాదు, అవి రానాయి.
చాలా బండ్లు ఉన్నాయి, తీస్తారు.
ఈ
ఎక్కువ అంటే మీరు ఇస్తే తక్కువ కదా, మా రేట్ ఎక్కువ కానీ మాదేమో మా చేత కదా మేము ఎక్కువ అంటాను.
ఇది ఎందుకు అని ఏడుంది? అదా ట్వంటీ ఫోరా?
తీసుకునే చేత
Two four three. Venkanna నువ్వా? నువ్వు తీసుకుంటావా? ఎవరు రాలే, ఒకడే పోయినా ఒకటే.
ఈరోజు మన మహబూబాబాద్ జిల్లా ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో జరిగినటువంటి బెల్లం కానీ సారా కేసులు కానీ మొత్తం సీజ్ చేసిన బండ్లు ఏదైతే ఉన్నాయో, అంటే రొటీన్గా వెహికల్ యాక్సిడెంట్ అవుతూనే ఉంటుంది. కానీ ఈరోజు జరిగిన వేలంలో మొత్తం ఎనభై మూడు వెహికల్స్లో యాభై ఐదు వెహికల్స్ ఆక్షన్ చేయటం, వేలం వేయటం జరిగింది. నెక్స్ట్ మిగతా ముప్పై మూడు వెహికల్స్కు సరి అయిన బిడ్డర్స్ రాక ఆపటం జరిగింది.
ముప్పై మూడు ఎవరు రాలేదు.
అట్టి మిగతా మిగిలినటువంటి వెహికల్ను మళ్ళీ రీవాల్యూ కోసం మోటార్ వెహికల్ పంపడం జరుగుతుంది. నెక్స్ట్ అలాగనే ఈ యాభై ఐదు వెహికల్లో మనకు గవర్నమెంట్
లేదు సార్,
వాల్యుయేషన్ ప్రకారం ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల రెండు వందల రూపాయలు ఉంటే దానికి తోడు ఏంటంటే మనకు వచ్చిన డబ్బులు పది లక్షల యాభై ఆరు వేల రూపాయలు వచ్చినాయి. ఒక లక్ష డెబ్బై ఏడు సుమారు ఎక్స్ట్రా వచ్చిందంటే ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా వచ్చినాయి. ఈ బహిరంగ వేలం వల్ల గవర్నమెంట్ ఆదాయం ఒక లక్ష, దాని మీద వేసిన రుసుము కంటే సుమారు ఒక లక్ష డెబ్బై వేలు ఎక్కువ వచ్చింది.
పది లక్షలు.
ఇటు విషయం తమకు తెలియజేయడం అయింది.